Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఆర్ఆర్బికి సంబంధించిన ఒక నోటిఫికేషన్ వచ్చింది. అది ఎన్టీపీసీకి సంబంధించి. ఎన్టీపీసీలో ఎనిమిది వేల ఒక వంద పదమూడు గ్రాడ్యుయేట్కి సంబంధించి, అదేవిధంగా మూడు వేల నాలుగు వందల నలభై ఐదు అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించిన ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది ఎన్టీపీసీ నుంచి. దీనికి సంబంధించిన clear detailed short list short notification అయితే ఇవ్వడం జరిగింది. ఇది రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వచ్చినటువంటి షార్ట్ నోటిఫికేషన్. ఇది ఎన్టీపీసీ అంటే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్. ఎన్టీపీసీకి సంబంధించి గ్రాడ్యుయేట్ మరియు అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు సంబంధించి రిక్రూట్మెంట్ ఇది. ఈ రిక్రూట్మెంట్లో ఇంపార్టెంట్ డేట్స్ చూస్తే, ఇక్కడ గ్రాడ్యుయేట్ పోస్టులకు సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ చూస్తే పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది డేట్స్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సబ్ అదేమంటారు మనకు పోస్ట్ వైజ్గా నేమ్ ఆఫ్ the post ఇవ్వడం జరిగింది. Chief commercial cum ticket supervisor. ఇందులో పే లెవెల్ అనేది సిక్స్త్ పే లెవెల్ ఉంటుంది. ఇనిషియల్ పే ముప్పై ఐదు వేల నాలుగు వందలు బేసిక్ పే ఉంటుంది. దీంతో పాటు అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఈ అలవెన్సెస్ మొత్తం కలుపుకుంటే దాదాపుగా ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి శాలరీస్. ఇందులో ఏజ్ అయితే ఎయిటీన్ నుంచి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉండాలి ప్రతి దాంట్లో కూడా గ్రాడ్యుయేషన్కి సంబంధించి. ఇందులో టోటల్ వేకెన్సీస్ ఏదైతే chief commercial cum ticket supervisor ఉందో అది పదిహేడు వందల ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి. ఇక తర్వాత స్టేషన్ మాస్టర్ పోస్ట్లో వీళ్ళకి కూడా పే స్కేల్ సిక్స్త్ లెవెల్లో ఉంటుంది. వీళ్ళు ముప్పై ఐదు వేల నాలుగు వందలు తీసుకుంటారు. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఆరు ఏళ్ళ ఏజ్ మధ్యన ఉండాలి. తొమ్మిది వందల తొంభై నాలుగు పోస్టులు ఉన్నాయి. గూడ్స్ ట్రైన్ మేనేజర్కి సంబంధించి పోస్ట్ ఉంది. ఇది ఫిఫ్త్ పే లెవెల్ ఉంటుంది. ఇరవై తొమ్మిది వేల రెండు వందలు బేసిక్ పే. తర్వాత మనకు డిఏ యాడ్ అవుతుంది. అదేవిధంగా హెచ్ఆర్ఏ ఇస్తారు. రకరకాల అలవెన్సులతో కలుపుకుంటే దాదాపుగా ఫిఫ్టీ ప్లస్ వస్తుంది. వీళ్ళకి కూడా eighteen into thirty eighteen to thirty six years మధ్య ఉండాలి. ఈ పోస్టులు టోటల్ పోస్టులు మూడు వేల ఒక వంద నలభై నాలుగు. Junior account assistant cum typist, ఇది కూడా ఫిఫ్త్ లెవెల్ శాలరీ ఉంటుంది. ఇరవై తొమ్మిది వేల రెండు వందలు. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఆరు ఏళ్ళ సర్వీ నా ఏజ్ ఉండాలి. పదిహేను వందల ఏడు పోస్టులు ఉన్నాయి. తర్వాత senior clerk cum typist fifth level pay scale ఉంటుంది, ఇరవై తొమ్మిది వేల రెండు వందలు. తర్వాత పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఆరు ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఏడు వందల ముప్పై రెండు. టోటల్గా ఎనిమిది వేల ఒక వంద పదమూడు పోస్టులకు గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు ఇది. తర్వాత ఇక్కడ ఇంపార్టెంట్ ఇంపా ఇంపార్టెంట్ డేట్స్ ఇవ్వడం జరిగింది. ఇది అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు సంబంధించి ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఈ రెండు డేట్ల మధ్య అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇందులో ఏమేం పోస్టులు ఉన్నాయో ఒకసారి చూస్తే కమర్షియల్ కమ్ టికెట్ క్లర్కు, ఇది థర్డ్ లెవెల్లో ఇస్తారు శాలరీస్ ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు బేసిక్ పే.
పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై మూడు ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలి. రెండు వేల ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్, ఇందులో సెకండ్ పే స్కేల్లో పే స్కేల్ అనే పే లెవెల్ అనేది సెకండ్ లెవెల్లో ఉంటుంది. పంతొమ్మిది వేల తొమ్మిది వందలు బేసిక్ ఉంటుంది. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై మూడు ఏళ్ళు మూడు వందల అరవై ఒకటి పోస్టులు ఉన్నాయి. Junior clerk cum typist second level pay scale పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై మూడు ఏళ్ళు ఉండాలి. తొమ్మిది వందల తొంభై వేకెన్సీస్. ట్రైన్స్ క్లర్క్, వీళ్ళకి కూడా పే లెవెల్ అనేది సెకండ్ ఉంటుంది, పంతొమ్మిది వేల తొమ్మిది వందలు. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై మూడు ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళు డెబ్బై రెండు పోస్టులు ఉన్నాయి, మూడు వేల నాలుగు వందల నలభై ఐదు అండర్ గ్రాడ్యుయేషన్ పోస్టులు ఇవి. వీటన్నిటికీ ఏజ్ డీటెయిల్స్ చూస్తే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు గమనిస్తే వాళ్ళ ఈ సంబంధించిన ఏజ్ అనేది ఇక్కడ ఇవ్వలేదు, ఇక్కడ ఇచ్చారు కదా, ఇదే ఏజ్ అన్నట్టు. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై మూడు ఏళ్ళ మధ్య ఉండాలి ఈ డేట్ వరకు. ఇక దీని సెలక్షన్ ప్రాసెస్ ఎట్లుంటుందంటే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక మొత్తం ఖాళీలు పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది ఖాళీలు. ఇందులో ఆ డేట్స్ మనం ఆల్రెడీ చూసినాం. ఇందులో పరీక్ష విధానం అనేది ఎట్లుంటుందంటే, పరీక్ష విధానం ఆన్లైన్ పరీక్ష స్టెప్ వన్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. తర్వాత ఆన్లైన్ పరీక్ష స్టెప్ టూ ఉంటుంది, అది కూడా కంప్యూటర్ బేస్డే ఉంటుంది. ఇక టైపింగ్ టెస్ట్, ఇది స్కిల్ టెస్ట్ కింద వస్తుంది, ఆప్టిట్యూడ్ టెస్ట్ అని కూడా అంటారు. ఈ రెండు టెస్టుల తర్వాత ఇది వస్తుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఆ తర్వాత మెడికల్ టెస్టులు ఉంటాయి. ఈ రకమైన ప్రొసీజర్ అయితే ఉంటుంది. ఇక దరఖాస్తు చేసుకోవాలంటే ఆర్ఆర్బి అధికారిక వెబ్సైట్ ఉంటుంది, R R B A P P L Y apply dot G O V dot in అనేది సందర్శించాలి. RRB NTPC రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ గుర్తించి దానిని జాగ్రత్తగా చదవండి. ప్రాథమిక వివరాలను అందించడం ద్వారా అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. ఖచ్చితంగా సమాచారంతో దరఖాస్తు ఫామ్ను పూరించాలి. అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలి. దరఖాస్తు రుసుము చెల్లించాలి. పూర్తి చేసిన దరఖాస్తును గడువులోగా సమర్పించాలి. ఈ విధంగా మనం ఎన్టీపీసీ అప్లికేషన్ అయితే చేయొచ్చు. దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉండి ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రం కామెంట్లో కామెంట్ చేయండి. దీనికి సంబంధించి మీరు ఏ డౌట్ అడిగినా కూడా నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.